నాకు ఇద్దరు పాపలు, ఒక బాబు. మా పెద్ద పాపని గౌరవ పెళ్ళికాడ గుట్ట దగ్గర ఇచ్చిన. తెలంగాణ రాకముందుకు 2 లక్షల రూపాయలు ఎకరా ఉండే. తెలంగాణ వచ్చిన 10 ఏళ్ళ కోటి రూపాయలు ఎకరా అయింది. అది తెలంగాణ వచ్చిన 10 ఏళ్ళ కోటి రూపాయలు అయింది. అట్లా నా బిడ్డ కోటీశ్వరరాలు అయింది. కేసీఆర్ గారు ఎప్పుడు గుట్టకు పోయినా గుట్ట అభివృద్ధి కాంక్షించి గుట్టకు పోతే ఒక్కసారి విజిటింగ్ చేస్తే ఒక్క ఎకరా 5 లక్షలు పెరిగింది. ఇది గొప్ప విషయం. ఒక్క ఎకరా 5 లక్షలు, అట్లా కోటి రూపాయలు ఎకరా అయింది. ఇప్పుడు అష్టదరిద్రుడు అధిపతి అయినాక ఒక్కసారి విజిటింగ్ పోతే 30 లక్షలు దిగి 70 లక్షలకు వచ్చింది.
ఇప్పుడు సీనన్న ఏం చెప్పిండు? నాకు రాష్ట్రం వచ్చినాడు జూన్ 2014లో నాకు భూమి ఉన్నది 4 ఎకరాలు, దాని విలువ ఎంత ఉండే ఆ రోజు? ఎకరానికి 2 లక్షలు. కేసీఆర్ దిగిపోయినాడు ఎంత ఉంది? కోటి రూపాయలు. ఎన్ని రెట్లు పెరిగింది? ఎన్ని రెట్లు పెరిగింది? 50 రెట్లు పెరిగిందా? సరే, ఆయన గుట్ట పక్కకున్నాడు కాబట్టి 50 రెట్లు పెరిగింది. గుట్ట కొద్దిగా దూరం ఉన్నోడు కూడా 30 రెట్లు 20 రెట్లు అయితే పెరిగింది కదా. లక్షాధికారులు కోటీశ్వర్లు అయినరా కాలేదా? ఏమవుతుంది దాంతో? ఏమవుతుందంటే ఒక గొప్ప మాట చెప్పిండు శ్రీనివాస్ గారు. ఏం మాట్లాడిండు? నా బిడ్డ కోటీశ్వరరాలు అయింది. ఏమవుతుంది అన్నట్టు దాంతో ఏమవుతుంది అంటే ఒక భూమి విలువ పెరిగితే, పిచ్చోళ్ళు చాలామంది ఏమనుకుంటారు అంటే భూమి అంటే real estate అనుకుంటారు. real estate కాదు. భూమితో ఉండేది ఏమిటిది అంటే 4 ఎకరాలు ఉంటే దబ్బన నాకు సడన్గా గుండెపోటు వచ్చి పీకిన అనుకున్నాను. ఎందుకంటే అందరం పుడతాం సస్తాం, డేట్ ఎప్పుడన్నా మన చేతులు లేదు, కానీ అందరం పుడతాం పోతాం. నేను పుట్టుకుమని పోయినా అనుకో, నాకేముంటుంది నా మనసులో? నా 4 ఎకరాల పొలం ఉన్నది, దానికి విలువ ఉన్నది, దబ్బన నాకేమన్నా అయినా నా బిడ్డ పెళ్ళికి డోకా లేదు, నా కొడుకు ఏమైనా వ్యాపారం పెట్టుకుంటే డోకా లేదు, ఇల్లు కట్టుకుంటానంటే ఇబ్బంది లేదు, ఒక్క ఎకరం పొలం అమ్మితే చాలు మంచిగా బ్రహ్మాండంగా నా కుటుంబం మంచిగా ఉంటుంది అనే ధైర్యం ఒక మనిషికి ఆ ఆస్తి విలువ వల్ల ఉంటుంది. 2 లక్షలు ఉన్నది కోటి రూపాయలు అయితే ఎన్ని రెట్లు పెరుగుతుంది దాని కాన్ఫిడెన్స్? ఎంత విశ్వాసం పెరుగుతుంది మనిషికి? పెరగదా? ఒక గది కేసీఆర్ ఏం చేసిండు అంటే ఒక గా పని చేసిండు.
Like and subscribe. Like and subscribe.